బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో గిరిజా సినిమా హాల్ సెంటర్ నందు వైభవంగా శ్రీరామ బోబ పూజలు ఘనంగా నిర్వహించారు.
అయోధ్యలో జరిగే శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సమయానికి సీతారాములకు ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ అన్నదాన కార్యక్రమం చేశారు. శ్రీరామ నామంతో బుచ్చిపట్టణం మారుమోగింది. జై శ్రీరామ్ అంటూ భక్తులు నినాదాలు చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సభాంతరస్య క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామితార్థ ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ గృహే మహా అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. పూర్వోక్త ఏవం గుణ విశేషేణ విశిష్ట.
అయోధ్య నగరంలో ఈరోజు శ్రీరామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ మనమంతా భక్తులంతా చేరి మేము ఇక్కడ భజన పూజా కార్యక్రమాలు జరుపుతున్నాం. మరి అందరికీ దీవెనలు, మరి శుభాశీస్సులు అందాలని కలగాలని సదుద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికీ ఆ శ్రీరామ చంద్రుని ఆశీస్సులు, దివ్యాశీస్సులు, భవ్యాశీస్సులు శుభంగా విశేషంగా అందాలని కలగాలని సదా కోరుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక యజ్ఞం సమిధగమన జీవనం భరతమాత పాదాలకు మూవలం. ఆమె.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ రామ దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 రామ.
భరతమాత పాదాలకు మూవలం, ఆమె ముక్కు పైన చిరునవ్వులం.
స్వామి మీరుండండి, మీరు కూర్చోవచ్చు, మీరు కూర్చోండి.
ఆగమన్నారు అంతే.
పూజా కార్యక్రమము ఒక 5 నిమిషాల్లో ప్రారంభమవుతున్నది. కావున ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది శ్రీరామ భక్త బృందం గాంధీనగర్ వారు ఏర్పాటు చేసిన ప్రసాదాన్ని స్వీకరించవలసిన.